నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి నాన్ వెజ్ recipe, కమ్మనైన టమోటా రొయ్యల కూర. ఈ స్టైల్లో చేస్తే ఎవరైనా ఆహా అనాల్సిందే. తింటే జీవితకాలం అంతా గుర్తుండిపోయేంత టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఇక్కడ నేను హాఫ్ కిలో రొయ్యలు పెద్ద సైజువి తీసుకున్నానండి. బాగా కడిగి ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకొని వాటర్ ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే మనం తినేటప్పుడు మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. అందుకనే ఇలా ముందుగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ఈ రొయ్యలు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత అందులోకే కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాత రెండు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి కూడా వేసుకొని మూత పెట్టుకొని టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా మెత్తబడిన తర్వాత అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలను కూడా వేసుకొని ఒక స్పూను కారము, అలాగే రెండు స్పూన్ల గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్యలో మీరు సాల్ట్ కూడా చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. చూసారు కదా, కూర రెడీ అయిపోయిందండి. టెన్ మినిట్స్లో మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమోటా రొయ్యల కూర రెడీ. మీకు కూడా నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you.